యేసయ్యా, యేసయ్యా.
hope nireekshana tv ప్రేక్షకులకు మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభాభివందనాలు. యేసు ఈ భూమి మీద జీవించిన చివరి వారం రోజుల్లోని శని ఆదివారాల గురించి మనం ఇంతకుముందు ఎపిసోడ్స్లో తెలుసుకున్నాం. ప్రస్తుతం మనం సోమవారం నాటి విశేషాల గురించి ధ్యానించుదాం. ముందు రోజు అంటే ఆదివారం యెరూషలేం దేవాలయంలో గడిపిన క్రీస్తు ఆ సాయంకాలం బేతనియా వెళ్ళి రాత్రికి అక్కడే బస చేసి తిరిగి ఉదయం యెరూషలేముకు వస్తాడు. ఆ వారం పస్కా వారం, యూదులకు అతి పవిత్రమైన వారం. జనులు వారి వారి పాపాల నిమిత్తం యెహోవా దేవునికి కోడెలను మేకలను బలి ఇచ్చి వారు చేసిన పాపాల నుండి విముక్తిని పొందే శుభకరమైన వారం. ఆనాడు పవిత్రమైన యెరూషలేం దేవాలయాన్ని ఓ వ్యాపార కేంద్రంగా మార్చివేస్తారు అక్కడి వర్తకులు. ప్రధాన యాజకులు, ప్రజల పెద్దలే నాడు వ్యాపారులకు అండగా ఉండి వారిని ప్రోత్సహించేవారు.
పరమతండ్రి నివసించు ధన్యస్థలం వ్యాపార కేంద్రమయ్యింది. పరమ పవిత్రంగా కాపాడుకోవలసిన అతి పరిశుద్ధ ఆలయం దొంగల గుహగా మారింది. జనులు ప్రార్థించు పవిత్ర స్థలం అపవిత్రమయ్యింది. అడిగేవారు లేరు, ఎదురు నిలిచి ప్రశ్నించేవారు అంతకన్నా లేరు. అలాంటి భయంకరమైన పరిస్థితుల్లో యేసుక్రీస్తు యెరూషలేము దేవాలయంలోకి ప్రవేశిస్తాడు. అక్కడ జరుగుతున్న దారుణాలను చూసి వేదన చెందుతాడు. తన తండ్రి నివసించు పరమ పవిత్రమైన ఆ దేవాలయం ఓ వ్యాపార కేంద్రంగా, నేరగాళ్లకు మోసగాళ్లకు స్థావరంగా, పాప కార్యాలకు నిలయంగా మారిపోవడాన్ని చూసి తల్లడిల్లిపోతాడు. ప్రశాంతమైన ఆయన అందమైన వదనంలో ఆగ్రహం చోటు చేసుకుంది. చిన్ని పాపల బోసినవ్వును తలపించే ఆ ప్రేమామయుని కళ్ళల్లో ఉగ్రత తొంగిచూసింది.
పరిశుద్ధమైన తన తండ్రి ఇంటిని పాడు చేస్తూ అక్కడ క్రయవిక్రయములు చేయవారందరినీ యేసు బయటకు వెళ్ళగొడతాడు. రోకలు మార్చువారు ఉపయోగించు బల్లల్ని, గొవ్వలమ్ము వారి పీఠాల్ని పడవేస్తాడు. యేసు కోపంతో, నా మందిరము సమస్తమైన అన్ని జనులకు ప్రార్థనా మందిరము, మీరు దానిని దొంగల గుహగా చేశారని అక్కడి నుండి వాళ్ళందరినీ తరిమివేస్తాడు. నిత్యం ప్రశాంతంగా నెమ్మదిగా ఉంటూ సర్వజనులకు ప్రేమను పంచే ఆ కరుణామయుని కళ్ళల్లో ఎన్నడూ అంత కోపం ఎరుగని ఆ శాస్త్రులు, వ్యాపారులు, ప్రధాన యాజకులు ఆయన ఆగ్రహానికి భయపడి తలో దిక్కుకు పారిపోతారు.
ఆయన మనలోని మంచిని ఎంతగా ప్రేమిస్తాడో చెడును అంతే ద్వేషిస్తున్నాడు. మన దేహమనే దేవాలయంలోకి ఆయన ప్రవేశించడానికి ఎప్పుడూ సిద్ధంగానే ఉన్నాడు. మనమే లోకం మత్తులో పడి తండ్రిని మరిచిపోతున్నాం.
పేరుకు ఆయనను ఆరాధిస్తున్నామని అనుకుంటున్నామే కానీ మన మనస్సులు ఆనాటి యెరూషలేము దేవాలయంలాగే లోక సంబంధమైన కార్యాలతో నిండి దేవునితో సంబంధాలు కోల్పోతున్నాము. చీకటిలో నివసిస్తున్నాము. అదే వెలుగనుకొని భ్రమపడుతున్నాము. అందువలనే నిత్యం ఆయన మన వాకిట నిలిచి తలుపులు తడుతున్నా మనం గుర్తించలేకపోతున్నాము. క్రీస్తును మనలోకి ఆహ్వానించలేకపోతున్నాము. ఏనాడైతే మనం ఆయనను పూర్ణ చిత్తంతోనూ పూర్ణ వివేకంతోనూ ఆహ్వానిస్తామో ఆనాడు ప్రార్థనా మందిరం వంటి మన మనస్సులు, శరీరాల్లోని ఇబ్బందులను, నష్టాలను, వ్యాధులను, సమస్యలను తరిమి కొడతాడు. మనల్ని తన రాజ్యానికి వారసులుగా మారుస్తాడు.
ఇక్కడ మనము విషయాన్ని గమనించాలి. ఆనాడు జనులు వారి పాప పరిహారార్థం కోడెలను, మేకలను దేవాది దేవునికి ప్రాయశ్చిత్త బలులుగా సమర్పించేవారు. ఆ రోజు కూడా త్వరలో రాబోయే పస్కా పండుగ నాడు బలి ఇవ్వడం కోసం సిద్ధపరిచిన బలి పశువుల కట్లు తెంచి బంధించిన పావురాలను సైతం గోళ్లలో నుండి బయటకు వదిలి యేసు వాటికి సంపూర్ణ విడుదలను అనుగ్రహించాడు. వాటికి బదులుగా కేవలం తన జనాంగం కొరకే కాక సమస్త మానవాళి పాపముల నిమిత్తమై ప్రాయశ్చిత్త బలిగా అర్పించే చివరి గొర్రెపిల్లగా తనను తాను సిద్ధపరుచుకున్నాడు. ఈ విధంగా యేసు సోమవారం నాడు యెరూషలేములోని తన తండ్రి దేవాలయాన్ని శుభ్రపరుస్తాడు. నోరులేని పశుపక్షాదులకు స్వేచ్ఛను అనుగ్రహించి జనుల పాప పరిహారార్థ బలిగా తాను సిద్ధమవుతాడు. ఇలా యేసు జీవితంలోని చివరి సోమవారాన్ని యెరూషలేములోని తన తండ్రి దేవాలయంలో గడుపుతాడు. మరుసటి దినమైన మంగళవారం గురించి తరువాతి ఎపిసోడ్లో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ కామెంట్ను పోస్ట్ చేసి మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయించగలరు. దేవుని నిండైన ఆశీర్వాదాలు మీరు మెండుగా పొందుకోవాలని ఆశిస్తూ thank you. Praise the Lord. Amen.